అన్నీ ఇలా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది చూడండి. ఇంకో మినిట్ తిను.
బాగుంది.
బాగుందా? సూపర్ ఉందా?
ఉన్నాయి, సూపర్ ఉంది.
బాగుందా మిన్ని? బాగుందా? Hi hello friends, welcome back to my channel Shivani vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ లడ్డు. ఇదిగోండి, ఇలా గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు చక్కెర అండి. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇంకా బాదం పప్పు, జీడిపప్పు తీసుకోండి కొంచెం. ఒక 3 స్పూన్ల నెయ్యి, 3 స్పూన్లు అయితే సరిపోతుందండి. అలాగే 3 యాలక్కాయలు తీసుకొని ఇలా కొంచెం దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం గోధుమ రవ్వ లడ్డు తయారీ విధానం చూపిస్తాను, చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వస్తుందా? వస్తుంది చెప్పాలంటే. ఇట్లా దూరగా ఫ్రై చేసుకోవాలండి, మరీ నల్ల మార్చుకోవద్దు. ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి.
బాదం పప్పు జీడిపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మంచిగా. స్మెల్ వచ్చే వరకు, అది స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చిన దానికి ఫ్రై చేసుకోవాలి. అట్టని మార్చుకునేరు. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేరే దాంట్లో వేరే ప్లేట్లో తీసుకోవాలి. మొత్తం వేరే ప్లేట్లో తీసుకోవాలి. అలా పక్కకు పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని పక్కకు పెట్టుకొని అదే గిన్నె తీసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీంతో 3 కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్. ఆ వాటర్ అనేది మరగాలండి. ఆ వాటర్ మరిగిన తర్వాత రవ్వ అందులో వేసుకుందాం. వాటర్ మొత్తం ఇలా మసలాలండి. ఇంకొంచెం వేడవనిద్దాం వాటర్. కొంచెం వాటర్ వేడయ్యాక రవ్వ అందులో వేసుకుందాని. వాటర్ అట్లా మసిలిన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టుకొని రవ్వ మొత్తం అందులో వేయాలండి.
గిన్నె గిన్నె పెట్టవా?
మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ మొత్తం అందులో వేసుకోవాలి.
రవ్వ అందులో వేసి బాగా కలపాలండి, లేదంటే గడ్డలెక్క అయిద్ది. స్టవ్ హైలో పెట్టుకోవాలి. ఏంటిది మిన్ని? నీ అడ్డ. ఎడ ఉంది నీ అడ్డ?
నన్ను ఎత్తుకోతావా?
ఏంటిది మిన్ని ఇది? ఏంటిది? లడ్డా? ఏంటిది ఇది? లడ్డు. ఏంటిది? లడ్డా. ఏంటిది మిన్ని అది? లడ్డా. ఎవరికి? నీకా? నీకు కాదు, అన్నకి. అన్నయ్య చేయమన్నాడు. ఇలా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. వాటర్ మొత్తం మొత్తం దగ్గర కావాలి. మూత ఇట్లా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా కొద్దిసేపు 2 నిమిషాలు అయినాక మూత తీసి ఫుడ్ కలర్ వేయాలండి కొంచెం, లెమన్ ఎల్లో ఫుడ్ కలర్. ఇప్పుడు వేసుకుంటే అందులో మంచిగా కలుస్తుందండి. మొత్తం వాటర్ మొత్తం దగ్గర చక్కెర వేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ మొత్తం దగ్గర కావాలండి. దగ్గరికి అయిన తర్వాత వేసుకోవాలి చక్కెర. ఇప్పుడు వేసుకుంటే మళ్ళీ రవ్వ ఉడకదు.
మమ్మీ, ఏంటి?
ఏంటిది అది? ఏంటిది చెప్పు.
ఏంటి?
ఏంటిది అది? నువ్వే చెప్పు. నీకా? ఏంటిది చెప్పు.
నాకు.
ఏంటి? ఇలా మొత్తం వాటర్ మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. మీ ఇష్టం, తక్కువైనా వేసుకోవచ్చు. చక్కెర ఎక్కువ తిన్న వాళ్ళు సగం వేసుకోండి. ఒక కప్పు చక్కెర వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి.
స్టవ్ హైలో పెట్టుకోవాలి. చక్కెర వేసిన తర్వాత మళ్ళీ ఇట్లా అవుతుందండి. తర్వాత కొద్దిసేపు ఉడకనిస్తే గట్టిగా అయిద్ది, దగ్గరికి అయిద్ది మొత్తం. ఆగుమిన్ని చేస్తున్నావా? తర్వాత ఏం చేయాలి మరి? లడ్డు చేయాలిగా. కలుపు అవతలేసు కలుపుతున్నాగా మిన్ని. రేపటి నుంచి నువ్వే చేయాలి ఇక వంట. ఆన్ చేయి, ఆన్. ఇలా ఉడికించుకోవాలండి మంచిగా. మొత్తం దగ్గరికి అయిద్ది. ఉడికి దగ్గరికి అయిన తర్వాత లడ్డూలు చేసుకుందాం. చూడండి, 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకొని చూసుకోండి. మళ్ళీ మధ్య మధ్యలో చూసుకోండి, మాడిపోద్ది లేకపోతే. దిగు మమ్మీ, ఒకసారి దిగు, అల్లి చక్కెర వేద్దాం. ఇలా మధ్య మధ్యలో చూసుకోవాలండి, మొత్తం దగ్గరికి కావాలి చూసుకోండి. మధ్య మధ్యలో చూసుకోండి, కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు తీసి కలుపుకోండి. ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టుకున్నాను, ఉడకలేదు సరిగా. మూత తీసుకొని ఇప్పుడు కొంచెం యాలక్కాయ పొడి వేద్దాం.
ఏంటి?
యాలక్కాయ ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, ఒక 3 తీసుకొని ఇట్లా దంచుకొని వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. ఇదంతా ఇంకా దగ్గరకు కావాలండి. కొద్దిసేపు స్టవ్ హైలో పెట్టుకొని ఉడికించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది, హైలో పెట్టుకుంటే మాడిపోద్దండి. అందుకని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ కావాలండి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయితే మనకి ఇక రెడీ అయినట్టే. ఒక్క నిమిషం ఉడకబెట్టుకొని పక్కకు తీసుకుందాన్ని.
గిన్నె నుండి సపరేట్ అయితే మనకి ఇది ఉడికినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిచ్చిన తర్వాత అప్పుడు లడ్డూలు కట్టుకుందాం. ఇప్పుడు కడితే చేతులు కాలుతుంది. ఇలా ఇట్లా ఫ్యాన్ నుండి సపరేట్ అయితే ఉడికినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకోండి.
మమ్మీ.
స్టవ్ ఆఫ్ చేసుకొని
నాకు ఇది మమ్మీ నాకు.
చల్లారనిద్దాం కొంచెం.
అమ్మ.
ఏం చేస్తున్నాం ఇది? ఒకసారి మీకు లడ్డు కట్టడం రాకుంటే మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం ఫ్రై అటు ఇటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలుపుకోండి. లడ్డు రాకుంటే వస్తే పర్లేదు, రాకుంటే అట్లా చేయండి. చేయి కంటుకొని రాకుండా ఉంటే చేయండి. ఇప్పుడు కొంచెం చేతిలో నెయ్యి వేసుకొని లడ్డు కట్టుకున్నాను.
రండి.
ఇలా కట్టుకొని మనం ఫస్ట్ బాదం పప్పు జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది ఫస్ట్ లడ్డు మనకి.
అమ్మా.
ఇట్లా ఆగు, మొత్తం లడ్డూలు ఇలాగే చేసుకోవాలి.
లడ్డు.
చేతికి కొంచెం కొంచెం నెయ్యి పెట్టుకుంటూ చేసుకోండి.
లడ్డు కాతుంది.
ఇలాగే అన్ని ఈ బాదం కొంచెం కొంచెం వేసుకుంటూ
చిన్న అన్న తింటు తీసుకున్నా వద్దు. తీసుకుంటా. మమ్మీ తీసుకుంటుంది.
లడ్డు చేయి మిన్ని, లడ్డు చేయి. నువ్వు ఇది తీసుకొని చేయి, ఎట్ట చేస్తావు చెయ్యి.
తిన్నా.
సెకండ్ లడ్డు చెయ్యి.
చిక్కన.
మిన్నింది మిన్నింది చెయ్యి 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 లడ్డు నేనా చేసేది?
తిన్నా.
నేనెట్ట చేస్తున్నా? చెయ్యి. బాగా చేసినాగా మిన్ని. అలా పెడతావు. చేసినావు, అయిపోయిందా? చూపి డాడీకి చూపి ఒకసారి నీ లడ్డు. అమ్మో, అన్నీ ఇలా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా చేసుకోండి. మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching video. Thank you friends.